నమస్కారం, YUVABHARATH TV వీక్షకులకు స్వాగతం. నేను మీ భాను ప్రకాష్. శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం తేది సెప్టెంబర్ 17, 2024 మంగళవారం జరుపుకోవాలని తెలియపరచి మరియు జరిపించాలని పిలుపునిచ్చిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి.
శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం తేది సెప్టెంబర్ 17, 2024 మంగళవారం జరుపుకోవాలని తెలియపరచి మరియు జరిపించాలని పిలుపునిచ్చిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి. జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి మాట్లాడుతూ, ఈనెల 17వ తేదీ మంగళవారం శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి సందర్భంగా జిల్లాలోని ప్రతి మండల, గ్రామస్థాయి విశ్వబ్రాహ్మణ కుటుంబీకులు మరియు సంఘాలు ప్రతి చోట ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని తెలియజేశారు. ఆ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించటం వలన మనకు సమాజంలో గుర్తింపు వస్తుందని, రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని తెలియజేశారు. అదేరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో ఉదయం 9 గంటలకు విశ్వకర్మ జెండా వందనం, పూజా కార్యక్రమం, పెద్దలకి ఆత్మీయ సన్మానం కార్యక్రమనుంటుందని, ఈ కార్యక్రమానికి సంఘ సభ్యులు, కార్యవర్గ సభ్యులు హాజరవ్వాలని మరియు విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులను, శ్రేయోభిలాషులను, స్నేహితులందరినీ ఆహ్వానించినట్లు ఒక ప్రకటనలో తెలియపరిచారు. ఈ కార్యక్రమం నిర్వహించు చిరునామా: శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం, సిరి మల్టీప్లెక్స్ ఎదురుగా, అర్చన సినిమా హాల్ రోడ్డు, నెల్లూరు. ఆహ్వానించువారు కార్యవర్గ సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లాలోని మరియు ఆంధ్రప్రదేశ్లోని మరియు అన్ని మండల గ్రామ స్థాయిలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ కూడా నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకట శేషాచారి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సెప్టెంబర్ 17వ తేదీ శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఈ సందర్భంగా ప్రతి ఒక్క విశ్వకర్మీయులు, అంతేకాకుండా ప్రతి ఒక్క చేతి వృత్తి పని వారందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని ఆయన యజ్ఞ మహోత్సవం జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాం. యజ్ఞ మహోత్సవం అంటే స్వామివారికి పుట్టుక అనేది లేదు. ఆయన స్వయంభూగా వెలిసినటువంటి మహనీయుడు. కావున వారికి జయంతి అనడం కంటే యజ్ఞ మహోత్సవం అనడం సబబుగా ఉందని చెప్పి పెద్దలు తెలియజేస్తున్నారు. కావున సెప్టెంబర్ 17వ తేదీ నెల్లూరు జిల్లాలోని ప్రతి మండల కార్యాలయాలు అయితేనేమి, ఆఫీసులు అయితేనేమి, ఇళ్లలో అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రంలో కనీసం 20 లక్షల జనసాంద్రత కలిగినటువంటి మన సామాజిక వర్గం ఖచ్చితంగా కూడా ఈ జరుపుకోవాలి. అదే దేశమంతటా కూడా జరుపుకుంటూ ఉంది. ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు పోయిన సంవత్సరం విశ్వకర్మ జయంతి అనే పేరు మీద సెప్టెంబర్ 17వ తేదీ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయంలో కూడా విశ్వకర్మ జయంతి మహోత్సవం జరుపుకోవాలని చెప్పి ఆర్డర్ పాస్ చేస్తున్నారు. ఖచ్చితంగా అందరూ చేస్తున్నారు. కావున మన కులస్తులు, మన ఆరాధ్య దైవమైనటువంటి విశ్వకర్మ భగవాన్ని మన అందరం కూడా ఖచ్చితంగా ఆ రోజు చేసుకోవాలని చెప్పి చేసుకున్న వెంటనే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మీడియా ద్వారా కూడా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని ప్రతి ఒక్క ప్రాంతంలో చేసిన వాళ్ళందరూ కూడా ప్రతి మండల స్థాయి అయితే, జిల్లా స్థాయి అయితే, గ్రామ స్థాయి అయితే ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు మీడియా ద్వారా కూడా విశ్వకర్మ జయంతి మహోత్సవం పలానా గ్రామంలో చేసాం, ప్రతి జిల్లాలో చేసాం, ప్రతి మండలంలో చేసాం, ప్రతి ఒక్కరు కూడా తెలియాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈరోజు మన విశ్వబ్రాహ్మణ కర్మీలు అందరూ కూడా చాలా వెనకబడిపోయి ఉన్నారు. సామాజికంగా, రాజకీయంగా అనేక రంగాలు వెనకబడి ఉన్నారు. వాళ్ళని గుర్తింపు తీసుకురావాలా, సామాజికంగా గుర్తింపు రావాలంటే మనం మీడియా ద్వారా కూడా ఫోకస్ కావాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. విశ్వకర్మ జయంతి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవంగా మనం పిలవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మర్చిపోకుండా ఎవరైతే మన నెల్లూరు జిల్లాలో ప్రతి మండల కేంద్రాల్లో చేసుకునే వాళ్ళందరూ కూడా వారు తీసినట్టుగా ఆ కమిటీ సభ్యులతో ఈ యజ్ఞ మహోత్సవం జరుపుకొని జెండా ఆవిష్కరణ చేసుకొని ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆ ఫోటోలు కూడా మాకు జిల్లా అధ్యక్షులు మాకు పంపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా యావత్ ఈ అంతేకాకుండా కర్మాగారాలు అయితేనేమి, వెల్డింగ్ షాపులు అయితేనేమి, బంగారు దుకాణాలు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇది ఒక పండగలాగా జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.